ఆ,
ఈ ఎండకి వానికి కన్నా ఇవాళ బురదల్లో కానీ నేను పని చేయలేను.
ఆ,
నేను బెంగళూరుకి వెళ్ళిపోతా తాడ అన్న పని అన్న చూసిండారు.
ఆ,
మా ఫ్రెండ్షిప్ కూడా పోయినారంట.
ఆ.
అది అన్న పోయి ఆడన్న ఉంటా తాత, ఈ బురదలోనే ఈ ఎండలోనే మనం చేయలేము తాత.
చేయలేపురా.
అవును తాత.
ఎలా అంటే చేయలేపువా ఇవల్ల వానల్లో ఈ బురదల్లో పారాల్లో పువ్వా ఏమే మన సంపాదించి పెట్టిందా హాయిగా ఇప్పుడు దెంకొని నువ్వు బెంగళూరు వెళ్ళిపోతే ఏమే ఆ వల్ల పోయి ఆడబిడ్డలు ఆ వల్ల చూసుకొని ఏమే ఏదో ఒక దూరు నాకు నెత్తిని పెట్టి నీ మగాన్ని వేసే ఏదో ఒక కూడు పట్టించి నీ మగాన ఏదో ఒక బిడ్డ తె- పాత దేశం మీద పోయి ఏదన్నా ఒక కూడు కూటు కూల్చి ఇస్తాను.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్,
ఏమే నువ్వు బెంగళూరు పోయి ఆ వల్ల ఆడబిడ్డలతో ఆ వల్ల ఏదన్నా తప్పు పనులు చేసి వాళ్ళతో కాదనిపించుకొని ఏమే మొత్తం మాయం చేసేస్తారు బెంగళూరుకు పోయిన వాళ్ళు. ఏమో ఎంత తెలివి ఉండేవాడో బతికి మళ్ళా మన గడ్డకు వస్తూ ఉండేది నాయనా, అట్లుంటుంది. ఇట్లా ఉచ్చుగడ్డాలు ఇడుచుకొని నువ్వు బెంగళూరుకు పోయి ఆ వల్ల బ- దూర్లు తేవద్దు నాయనా, నాకేం సేద్యం లేదా, కోసే అంత మడి ఉండాది, చేసే అంత సేద్యం ఉండాది.
ఉమ్, ఉమ్.
ఏమే ఏదో ఒక కూడు పట్టి ఇంక ఏదో ఒక నాశనం అయిపోయి అప్పో సొప్పో చేసి నీ మగాన ఏదో ఒక బిడ్డని మంచి బిడ్డని తెచ్చి చేస్తాను.
ఉమ్,
నీ గర్వం మాట కనుగుతుంది. ఎక్కడ పోయాకి మళ్ళీ బెంగళూరులే మద్రాసు పోయే పని లేదు నువ్వు.
ఉమ్. ఉమ్,
ఏమే గుద్దట్లు మూసుకొని ఉమ్మనే ఉండు.
ఉమ్.
ఈ మానంగా ఈ గడ్డము పాడు గోకేయి, గోకేసి లక్షణంగా నువ్వు పారాడుతా ఉంటే ఎవరినో ఒక బిడ్డని చూస్తే ఆ నీ పోటు ఎత్తుకొని పోతాను దేశం మీద.
ఉమ్, ఉమ్. ఉమ్.
నీ పోటు చూసి ఏ తల్లి ఆ బిడ్డ నాకు లభిస్తుందో ఆ బిడ్డని వచ్చి నీకు పెండ్లి దేవర చేసి ఇంటి ముందర నిలబెడతాను, నిన్ను ఒక ఇంటివానిగా నిలబెట్టి చేస్తాను.
ఉమ్. ఉమ్.
నువ్వు కొంచెం మానంగా బతకరా అయ్యా. ఏంది నిద్రలేస్తే పోతావు పుంగనూరు పోతావు, ఏమి పుంగనూరు పోయినా ఏమి పది రూపాయలు మీ అవ్వ ఏం చెప్తుంది, ఏం బాబు పోతాడు కానీ నీ మనముని పిత్త ఏం తయారు చేసినావో.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
ఏమే పాయేస్తా ఉన్నాడు, వస్తా ఉన్నాడు, తింటా ఉన్నాడు, ఉన్నాడు కానీ ఏమన్నా పట్టించుకుంటా ఉన్నాడా మన బాధలు అని అడుగుతా ఉంది మీ అవ్వ కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమే కొంచెం మానం మీద దిష్టి పెట్టుకొని బతుకునైనా ఎందుకురా ఇట్లా కొ- ఎక్కడా లేకుండా అయిపోతా ఉన్నావు, ఆ, చెడిపోతావు చెప్పేవాళ్ళు లేక.
ఉమ్. ఉమ్.
నా మాట విను, బెంగళూరు వద్దు మద్రాసు వద్దు నాయనా, ఒక తల్లి బిడ్డని మనం పోయి చేయి పెడితే వాళ్ళకి ఎంత ఆశపాశలు ఉంటాయి చెప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యా వాళ్ళేమో బెంపడతారు ఆడబిడ్డలు, నువ్వు బెంపడతావు, ఎక్కడా లేకుండా అయిపోతావురా.
ఉమ్. ఉమ్,
ఆ, ఎలాను పెద్దవాళ్ళు పోవల్ల. ముందు కాలంలో ఏడు జతలు చెప్పులు అరిగిపోతా ఉండే ఒక పెళ్లి కూతురు కావాలంటే.
ఉమ్. ఇప్పుడు ఈజీ తాత.
ఇప్పుడు ఈజీనే తాత, అంత బిన్నైనా కాళ్ళు త- తగ్గొట్టేస్తారు, చేతులు తగ్గొట్టేస్తారు.
ఆ. ఆ. ఓహో, అట్లా అనుకుంటే దేశం మీద ఎంతమంది కాళ్ళు చేతులు తీయంటారు.
ఓ ఏమో పోతే బాని బతకలాపినోడు ఇసిపెట్టేస్తాడు, బతికేవాడు ఎవడు ఎడడు. ఎవడు తప్పు చేసినోనికి వాని పిండాకుడు వానికే కడతాడు కానీ ఇంకొకరికి కట్టడు. ఒక జాతి ఒక మానవుడుగా పుట్టినోడు ఒక ఆడబిడ్డ తప్పు చేస్తే ఎంగే ఒక కుక్క ఎంగిలి కుక్కకే కడతారు కానీ కుక్క ఎంగిలి తెప్పించి ఇంకొకరికి కట్టరు. అది ఇంకొకరికి కాపురం చేయదు.
అందుకే కదా ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవచ్చాను అనుకో, ఒకవేళ న్యాయాలు చేసినా పంచాలు చేసినా మనకు నాకే చేస్తారు కదా, కుక్క నాకింది కుక్కే అన్నట్టు.
చేసే నాయనా జాతి వాళ్ళైతే చేస్తారు, జాతి చెప్పిన వాళ్ళైతే మారిపోతారు. జాతి ఉండాల, అది జాతి ఉండాల. ఇంకొక తావిస్తే నా బిడ్డ ఇంకా పెద్దది అయిపోతుంది అనేది. ఏడొచ్చిన తప్పు ఎప్పుడు ఆ బిడ్డకి సాపిండ్లే దీవిండ్లే. ఏమే ఎవరికి కూడా కుళ్ళించాల్సిందే చేసుకొని పోయినా ఎవడున్నా కానీ ఆ మాదిరి ఉంటుంది. ఏదో కొంచెం మానం మీద దిష్టి పెట్టుకొని చేద్దాము చెట్టు ఇంటికాడ కొంచెం నిద్ర లేస్తే గొడ్డు ఇప్పేది కట్టేది ఇట్లా చేసుకుంటారా నైనా? ఇంక నేను చేయలేకున్నా.
ఇప్పుడు మన తల్లారు లేసు నాలుగు గంటకే ఏమే మీ గుడ్ల మీద పెద్ద బాధ అవుతా అని చెప్పేసిందే దేస్తారన్నాడు. పుంగనూరు తోలుకోని పోతా ఉంటే అది ఎవరు చెప్పినా ఏమో, నువ్వు వచ్చి నేను ఆవును పట్టుకొని నన్ను పట్టుకొని ఇంటికి వచ్చేసి ఏం పని నువ్వు బేస్తారు మాటలు పైన ఏం ఆవును పట్టుకొని
అయ్యా నిజమే, ఎలానో సంపాదించినోనికే నొప్పి ఉంటుంది.
అవలా
నువ్వేమో బేస్తు అన్నాడు పట్టుకొని పోతే దొంగలు దోలే వెళ్ళాని
దొంగలు దోహేదానికి కాదు తాత, అవలా చాలా ఆవులు ఉంటాయి, మేత చాలా ఉంటుంది.
అమ్ముకొచ్చాకి. ఆహా,
ఆవు
సంతలో సంతలో ఉంటుంది చాలా మేత, చాలా ఆవులు.
అంటే ఆవులు ఆవులు మేపే వాళ్ళు ఉంటారు కదా, కూసు కాదు
వాళ్ళు అడుక్కునే సంతలో ఈ ఆవు ఎంత పోతుంది, ఈ నా కొడుకు రాకనే దొంగలు దోలేసి దుడ్డెత్తుకొని పుడతామో. అది సంతలో మంచి మేత ఉంటుందిరా.
కాదు తాత, ఈ వయసులో నువ్వు బాధపడుతుంటే నేను సోలేక తోలుకొని వెళ్ళిపోతా.
నిజమేరా.
నేను లేదంటే నాకన్నా నాకన్నా ఇచ్చే పని మేపుకుంటుంటే నువ్వు అంటావా ఎట్లయినా.
రేయ్ చెప్ప తీసుకొని కూడా ఇట్లా పనులు ఇట్లా పనులు ఎలానో ఊర్లో అడిగితే సిగ్గుపోతావునే. ఈ బుద్ధి తోడుకొచ్చింది కూడా నిన్ను అందుకోసమే. కడగా తోడుకుపోయి కొట్టాలి ఈ నాలుగేట్లోనే తోడుకొచ్చి చెప్తా ఉన్నా, నా గొడ్డు గోదా నీకు అమ్మేకి అధికారం లేదు.
ఎప్పటికీ ఎప్పటికీ ఉంటావా నువ్వా?
ఎలాను ఎప్పటికే ఉంటా ఉండే నాళ్ళు నేను నా గొడ్డు గోదా నా సంసారంలో నువ్వు దూరి ఏది కానీ అమ్మకూడదు. ఎందుకోనో నా మనవడు ఒక ఇంట్లో చేయాల, వాని బతికించాలా అని మేము ఎన్నో పెట్టుకొని దొంగ ఆటలాడుతూ ఉంటాం. నువ్వు మన బేస్వారినాడు పట్టుకొని సంతలో మేత ఉంటుందా ఏరియా లోకమన్నా ఒప్పుకుంటుందా నీ మాటలు వింటే?
రోడ్డు రోడ్డు ఇంటి మేపుకుంటా పోతా తాత.
రోడ్డు ఆడించి సంతదంకా
అంటే ఇప్పుడు ఇప్పుడు బండ్లు కానీ వస్తుంటాయి, వదిలేస్తే ఏమన్నా రోడ్లకి కానీ అడ్డం వచ్చేస్తాయి. అదే తాడు పట్టుకొని మేపుతా ఉంటే రోడ్డు ఇంటి మేసుకుంటా పోతుంది.
యాటికి పోతావు మేపుకుంటా?
రోడ్డు ఇంటి పోతా ఉండేది మేపుకుంటా.
యాటికి యాటికి
మేత చాలా ఉంటే ఏతకి
పుంగనూరు సంతదంకా పోతావు.
ఆవల ఏనుకుంటుంది మేత. వాళ్ళు ఎవరో గొడ్లు కొనుక్కునే వాళ్ళు ఆవల పెట్టింటారు, పచ్చి మేత మనకి ఆడుంటుంది అని ఎతుకులాడుకుంటా మేపుకుంటా ఇట్లా పోయేది. పోయేటప్పుడు ఒక పక్కింటి పోయేది.
సంతలో పెట్టుకో ఉంటారు పచ్చి మేత.
కాదు తాత, ఇప్పుడు మెట్లు ఉండే బండ్లు ఇట్లా వెనక్కి పెట్టింటారు, ఇట్లా మేపుకుంటా పోయేది. నువ్వు వచ్చేటప్పుడు నువ్వు సరేలే అని అట్లా పోతావా బీడికో సగడుకో ఇట్లా తోలుకోని ఇట్లా బండి ఎక్కిచ్చేసినాం అనుకో, తోలుకోని ఇంటికాడ దొబ్బేస్తారు. మనకి నడిచేదానికే ఆవు బాధ, వచ్చేదానికి మనకి ఇంటికి వచ్చేస్తుంది మనకి ఆవు.
వస్తుంది సంతలోకి పోయినావు, నీ మగాన నీ మగాన్ని పెట్టుకొని దావుల్లా
సంతలే కాదు తాత, వాళ్ళు అది తోడుకొచ్చేది కాక మనకి ఐదు నూరు డబ్బులు కూడా ఇస్తారు.
ఇస్తారు వాళ్ళు. ఎలా అంటే దిక్కు లేకపోతే ఆ గొడ్డు మొన్న పూడ్చేదే నీ మగాన్ని పెట్టుకొని వచ్చేతు. ఏమే మన బేస్తు అన్నాడు.
ఇప్పుడు ఆహా
ఆవుని రోడ్డింటి మేపుకుంటా, తారస రోడ్లు పక్కింటి మేపుకుంటా పోతా ఉండేది. ఎవరన్నా పచ్చి మేత పెట్టింటే అది తినిపించేది. వాడు నాలుగేట్లు వేసే చెప్తా, నా గొడ్డుకు తెచ్చిన మేత నువ్వు తెచ్చి నువ్వు తినిపించుకుంటున్నావు, నువ్వు తెచ్చుకోవాలా అని చెప్తాడు వాడు.
నేను వాళ్ళ కడతా తాత, నా మా యావ కుసు లేదు, నా కుసువట్లేదా సంతకేంటికి పోతా నేను?
సంతకొచ్చినాను,
రోడ్డు ఇంటి మేపుతాంటే సంత వస్తుంది నీకు?
సంతకు పో. అవులే, మంచి వాటం రా నీ వాటము.
రోడ్డు ఇంటి బాగుంటుంది కుసువు, బాగా మేపల్లా.
ఏయ్, దొంగ మాటలు దొంగ రకాలు నాకు చెప్పొద్దు. వీటికి ఇడిసి నా గొడ్డు నా సంసారము నువ్వు అమ్మేకి నీకు అధికారం లేదు నీకు.
నీ సంసారం నేనేం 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 చేసుకుంటా చెప్తా? నీ సంసారం అమ్మేస్తానా?
అమ్మవా ఇంక గొడ్డే బేస్తూ అన్నాడు ఎలదోలినప్పుడు నువ్వు ఇంక సంసారాన్ని నిలుపుతావా? నిలపు.
నీ సంసారంతో నే
నీకు భూమి నిలపవు, నువ్వు బతకను బతకలాపువు. నీకు మదాంకారం జోరయింది. ఇప్పుడు బెంగళూరు ఉంటా ఉన్నావు, ఆడ కూడా ఏదో ఒకటి అపునింది తెచ్చి పెట్టేస్తావు. ఏది.
ఆడా.